Welcome to Teja T V news.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఈదుల నాగులపల్లి గ్రామంలో బోనాల పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జై హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొట్టెల ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు లక్ష్మణ్ మాట్లాడుతూ, మా ఊర్లో బోనాల పండుగ జరుపుకోవడానికి ఒక గుంట స్థలం కేటాయించి ఆలయ నిర్మాణం చేయాలని ఊరు తరపున నేను కోరుకుంటున్నానని ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా ఈ సంవత్సరం జరుపుకుంటున్న బోనాల పండుగ ఉత్సవాలకు ప్రతి ఒక్కరికి జై హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి తొట్టెల ప్రోగ్రాంకి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముందు ముందు మరింత ఉత్సాహంగా నిర్వహించుకోవాలని యూత్ సభ్యులంగా కోరుతూ, అదేవిధంగా ఈ అమ్మవారి దయ ప్రతి గ్రామ ప్రజలపైన ప్రతి పక్కా ఉండాలని చెప్పేసి పంటలు అందరూ ఉద్యోగపరంగా ఆస్తిపరంగా అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సుఖ సంతోషంగా ఉండాలంటూ కోరుకుంటున్నాను. జై పోచమ్మ తల్లికి.
గ్రామ ప్రజలకు ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. మా జయహనుమాన్ యూత్ తరపున ప్రతి ఏటా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహించే పలహారం మండి ప్రోగ్రాము ఈ ఏటా మేము కొన్ని అనుకారంగా తొట్టెలు తీయడం జరిగింది ఘనంగా. మా మా విలేజ్లో ప్రతి ఏటా బోనాల పండుగ, పోచమ్మ బోనాలు అంటే చాలా పెద్ద ఘనంగా జరుపుకుంటాము. కావున ఈ ప్రోగ్రాం విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, మా యూత్ ప్రతి ఒక్క మెంబర్స్కి, గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ మా యొక్క విజ్ఞప్తి. పేరు పేరు ధన్యవాదములు. నా యొక్క కోరిక ఏంటంటే పోచమ్మ గుడి కట్టియాలని ఒక పది సంవత్సరాల నుంచి చెప్తున్నాము. మాకు ఒక గుంట రెండు గుంటలు కేటాయించి పోచమ్మ గుడి కట్టియాలని ఒక మా ఒక మనవి. ఒక కోరిక నెరవేరిస్తే మా ఒక యూత్ నుంచి మా యూత్ కోరిక నెరవేరినట్టు మా జయహనుమాన్ యూత్ నుండి మా యొక్క ధన్యవాదములు.